పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఆగస్ట్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోటా పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం మార్కెట్ మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర నూట ఇరవై రూపాయలతో ప్రారంభమై మూడు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది పలం మార్కెట్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల ఇరవై రూపాయల నుంచి ఆరు వందల అరవై రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ నూట ముప్పై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

நூறு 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 ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு பதே நோட்டு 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 இருபது நோட்டு இருபது நோட்டு இருபது நோட்டு முப்பை நோட்டு முப்பை நோட்டு முப்பது நோட்டு முப்பை நோட்டு ரூபாய் ஆறு பலர் பேரு பல்ல பேரு பதினஞ்சி பலன் பேரு பதினோரு பன்னெண்டு ஐந்து ரூபாய் பதினஞ்சு பல்வேறு பேர் பதினோரு பேரு பல பேரு பல பேரு பல பழைய பேரு ப ان <groans chewing video> பதினோரு பன்னெண்ட் ரூபாய் பன்பது ரூபாய் பதினொம்பது ரூபாய் முப்படி பல்லா பன்னெண்டாயிரம் ரூபாய் பதினோரு ரூபாய் பல்லூர் பேரு பதினொன்று பேரு பல்ல பல பேர் பன்னெண்டு பேரு பல்ல பேருப்பா

మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి